మద్యం మాఫియాతో కోట్లాది రూపాయలు వెనకేసుకున్న వైకాపా నేతలు కటకటాలు లెక్కించాల్సిందేనని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ డెబ్బై రెండవ వార్డు చినగంట్యాడ ఎస్సీ కాలనీ ప్రాంతాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని తెలియజేస్తూ కరపత్రాలు పంచిపెట్టారు. అనంతరం ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ పాలనలో మార్పు తీసుకొస్తామని చెబుతూ గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైకాపా నేతలు కుట్రలు, కుతంత్రాలు, విధ్వంసాలతోనే కాలం గడిపేశారని ఆరోపించారు. ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించకపోయినా విధ్వంసపరమైన నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారని ఆరోపించారు. వార్డు అధ్యక్షుడు అక్కిన లక్ష్మణరావు మాట్లాడుతూ జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, కార్యదర్శి కన్నారావు, రాపోలు శ్రీనివాస్, నేతలు సాలాపు రామారావు, వెల్ల రామ్మోహన్ కుమార్, నాగేశ్వరరావు, విజయ్ సాయి, మాధవరావు, డివి సత్యారావు, యజ్ఞ సాయి సత్యరావు, ప్రియా సాయి ప్రియ, వార్డు అబ్జర్వర్ కాకి స్వరూపరాణి, సండ్రాన లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మా మాకున్న పంతొమ్మిది వార్డుల్లోనూ మేము మూడో ప్లేస్లో ఉన్నాం. మాది అంతా చాలా బాగా జరుగుతుంది. మాకు అబ్జర్వర్గా కాకి స్వరూపరాణి గారిని వేశారు. అందరూ మా వాళ్ళందరూ చాలా బాగా చేస్తున్నారు. ఆల్రెడీ ఒక బూత్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ చేసాం. మిగిలిన బూత్లు కూడా దగ్గరలో ఉన్నాయి. అందరం చాలా బాగా చేస్తున్నాం. అందరూ పెద్ద సీనియర్ నాయకులు అందరూ కూడా బాగా సపోర్ట్గా మాకు అందరికీ ఇది చేస్తున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రేపు ఇరవై తొమ్మిదిలో మా పల్లా శ్రీను గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ గెలిపిస్తామని కూడా మాటిస్తున్నారు. మాకు అది చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటికి దగ్గర ఇరవై రోజులు చిల్లర అయింది. మా వార్డులో కూడా గట్టిగా థర్డ్ ప్లేస్ లో మేము ఉన్నాము. ఈ థర్డ్ ప్లేస్ కూడా చాలా సక్రమంగా జరుగుతుంది. ఏ వార్డుకి ఇంటింటికి ఇవాళ పల్లా శ్రీని గారు ప్రత్యేకంగా ఉదయం సాయంత్రం ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వెళ్ళడం జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా అక్కడ ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉంది. ఆ సింహాచలం పల్లా శ్రీని గారికి ప్రత్యేకంగా చెప్తున్నారు, మా దగ్గర అయితే అన్ని కూడా బాగున్నాయి, ఇంకా బాగా చేయండి. చేయలేని వాళ్ళు ఇద్దరు ముగ్గురు చెప్పినా అది టేకప్ చేసుకున్నారు. వాళ్ళకు కూడా తర్వాత లిస్టులో వస్తుందని చెప్పి జరుగుతుంది. మంచిగా ఆ స్పందన ఉంది. ప్రతి ఆడోళ్ళు మగవాళ్ళు కూడా ప్రత్యేకంగా పల్లా శ్రీని గారు చెప్పడం మా అదృష్టం. మళ్ళీ మా అదృష్టానికి ఈయన రెండోసారి కాదు మూడోసారి కూడా ఎమ్మెల్యే అవ్వాలని మా కోరిక. ఇవాళ తొంభై నాలుగు వేలు తొంభై మూడు గెలిచారంటే గాజువాక ప్రజలు ఆయన మీద ఉన్న అభిమానం.
మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలకి ఈ ప్రభుత్వం గత సంవత్సరంగా చేసినటువంటి పరి చేసినటువంటి పరిపాలన పట్ల మీ అభిప్రాయం చెప్పని నన్ను అడుగుతున్నాం. వాళ్ళు చాలా స- సంతృప్తికరంగా ఉంది, కానీ ఇంకా చాలా చేస్తూ ఉన్నాయని కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వేయలేదా, రోడ్ డ్రోన్ డ్రైన్స్ అయ్యి వేయమని చెప్పి అడుగుతున్నారు, రోడ్లు వేయమని చెప్పి అడుగుతున్నారు, లైట్లు వేయమని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా త్వరలో వేయిస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇచ్చి వెళ్తాం. బై అండ్ లార్జ్ అందరూ ఏంటంటే ప్రశాంతంగా ఉంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. నిజంగా ఇరవై ఇరవై తొమ్మిదే జయంగా మేము ముందుకు వెళ్తాం. ప్రజల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఆ ఆశలకు అనుగుణంగా నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పథకాల పట్ల.
అదే ముఖ్యంగా పథకాలు అన్నీ అందుతున్నాయి. కొంతమందికి ఏంటంటే ఈ స్టెప్ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పేసి అవి కొన్ని పోయినాయి. వాటిలో కొంచెం వెసులుబాటు కల్పించమని చాలా మంది అడుగుతున్నారు. ఇక కల్పించవచ్చు ఇంకా, కాకపోతే దాంట్లో సిక్స్ బడ్జెట్ చూసుకొని రేపు, ఎందుకంటే కేవలం అప్పులు చేసే సంక్షేమం చేయకూడదు, ఆదాయ వనరులు కూడా సృష్టించుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. అందుకే చంద్రబాబు నాయుడు గారు దేశ విదేశాలు వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి ఇండస్ట్రీ పెట్టి, ఇండస్ట్రీ ద్వారా ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ఆ- ఆ అవకాశం ఉంటుంది. అందుకే సంపద సృష్టి మీద ఆయన ఆ, దృష్టి సారించారు. స్కీమ్స్ కంటిన్యూ చేస్తూనే ఇంకా ఎక్కువ మందికి అందే విధంగా ఆలోచన కూడా చేస్తున్నారు. కాకపోతే ఎసెట్ క్రియేషన్ ఇంపార్టెంట్ కనుక దాని మీద ప్రస్తుతానికి దృష్టి పెట్టామని.